అందరిది అయిపోతే స్టార్ట్ చేయమని చెప్పేస్తాం.
ఉండునా?
ఈరోజు గత బుధవారం రోజు పార్లమెంటులో జరిగిన జరిగిన సంఘటనపై మరి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కాంగ్రెస్ పార్టీలో న్యాయవాదిగా పనిచేసిన వ్యక్తి, ఆ రాజ్యాంగ నిర్మాత, మరి మరి అటువంటి ఈ రాజ్యాంగాన్ని ఈరోజు నడుస్తుందంటే ఆయన పుణ్యమే. మరి ఆయనను ఇతర దేశాలు కూడా, అన్ని దేశాలు కూడా గౌరవిస్తాయి. మన భారతదేశం ఎందుకు గౌరవించలే? మరి అమిత్ షా గారు ఏడు మాటలు మాట్లా పలికినప్పుడు మీరు ఆయన్ని ఎందుకు అంబేద్కర్ గారిని మీరు ప పద్దసం మాట్లాడతారు, ఏడు మాట ఏడు మాటలు మాట్లాడతారు, మీరు దేవుని కొల్చండి, ఆయన ఎందుకు వృధా అని అనడం ఇది చాలా నీచమైన మాట, గౌరవం లేని మాట. ఆయన చాలా అవమానపరుస్తూ చేశారు ఎన్డీఏ వారు. మరి దానికి నిరసనగా కాంగ్రెస్ పార్టీ మా ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే గారు, మల్లికార్జున ఖర్గే గారు, RAHUL GANDI గారు, పార్లమెంటు సభ్యులు అందరూ కూడా అక్కడ నిరసన చేపడితే BJP ND party N D A party కూడా నిరసన చేపట్ట పట్టడం, పోటాపోటీగా పడినప్పుడు ఒకరికొకరు తోసులాడుకొని ఆయన కింద పడినప్పుడు అది మామూలుగా ఎక్కడైనా జరుగుతుంది. మరి వెంటనే ఆయన హాస్పిటల్లో చేర్చడము, RAHUL GANDI మా నాయకుడి పైన RAHUL GANDI పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయడము, ఇది ఎంత దారుణము, ఎంత కక్ష సాధింపు. అది కాబట్టి మేము మా డిమాండ్ ఒకటే, కాంగ్రెస్ డిమాండు, RAHUL GANDI గారి పైన పెట్టిన ఎఫ్ఐఆర్ తొలగించాలి వెంటనే, లేదంటే మేము కంటిన్యూ నిరసనలు జరుగుతాయి, రాష్ట్రం లెవెల్లో కానీ అన్ని చోట్ల కూడా జరుగుతాయి. మేము ఇంతటితో వదిలే ప్రసక్తి లేదు. రాజ్యాంగాన్ని నిర్మాతను అవమానించినప్పుడు ఎందుకు ఊరుకుంటాం మేము? ఎందుకు కాబట్టి ఈ రాష్ట్రం ఉంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీరిద్దరికీ రాజ్యాంగం పైన పట్ల గౌరవం లేదా? అంబేద్కర్ పట్ల గౌరవం లేదా? మరి వీళ్ళు అంబేద్కర్ అంబేద్కర్ అంటారు వీళ్ళు. మరి గౌరవం ఉన్నప్పుడు మీరు స్పందించకుండా మీరు గమ్మున ఉండారు. దీనికి దేనికి సంకేతం అనుకోవాలి? అది కాబట్టి వారి యొక్క విజ్ఞతగా వదిలేస్తున్నాము. ఇంతటితో కాంగ్రెస్ పార్టీ ఆగదు. కాంగ్రెస్ పార్టీ పత్తి రోజు కూడా నిరసనలు, ధర్నాలు ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తామని ఈ సభాముఖాన్ని తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.